ప్రభా, నన్ను కలిసి ఆయన వారు సంపాదించిన దాంట్లో కొంత తీసి నాయన ఆకలితో ఉన్న వారిని ఆహారమును పెట్టవలని నాయన వారిని తృప్తిపరచాలనే ఉద్దేశముతో కొన్ని ఆహారమును సిద్ధపరిచి వెళ్తుండగా ప్రభువా మీరే తోడై ఉండి నడిపించండి నాయన. ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి నాయన, క్షేమంగా నడిపించండి నాయన, సమాధానకరంగా నడిపించండి నాయన ప్రభా. దీని మూలంగా నాయన నీకు మహిమ రావాలి నాయన, బిడ్డలకు ఆశీర్వాదము రావాలి నాయన ప్రభా. అతి రీతిగా మీరు నడిపించమని వేడుకున్న ప్రభా నాయన. తండ్రి నీ దేవదూతల కాపుదల ప్రతి ఒక్కరికి ఉంచమని వేడుకున్న ప్రభా. యేసు రక్తంలో ప్రతి ఒక్కరిని ముద్రిస్తున్నాను ప్రభు నాయన. మీరే సహాయము చేసి
యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. విశ్వమంత నీ నామము గణనీయము. విశ్వమంత నీ నామము గణనీయము. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. నీవు వరునిగా విచ్చేయు వేళ నా తలపుల పంట పండునే. నీవు వరునిగా విచ్చేయు వేళ నా తలపుల పంట పండునే. వధువునై నేను నిన్ను చేరగా యుగ యుగాలు నన్నేలు కొందువనే. వధువునై నేను నిన్ను చేరగా యుగ యుగాలు నన్నేలు కొందువనే. యుగ యుగాలు నన్నేలు కొందువనే. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. విశ్వమంత నీ నామము గణనీయము. విశ్వమంత నీ నామము గణనీయము. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. విశ్వమంత నీ నామము గణనీయము. విశ్వమంత నీ నామము గణనీయము. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. నీవు వరునిగా విచ్చేయు వేళ నా
వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నా ఈ మధ్యాహ్న కాల సమయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను, మహిమపరుస్తున్నా ప్రభువా. నా బిడ్డలందరూ ఏక మనసుతో, ఏక హృదయముతో కలిసి నాయన ఆహారము లేని వారికి నైనా పంచడానికి నైనా ఈ రోజు కృప చూపించినందుకు నీకే వందనాలు ప్రభా. కొంతమంది నాయన ముఖంలో ఆనైనా వారిని కూడా తృప్తిపరచడానికి మీరే సహాయం చేయండి నాయన. అనేక మందిని లేపండి నాయన ప్రభా, అనేక మందిని ఆకర్షించండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు ప్రభు సమృద్ధిగా వారిని ఆశీర్వదించునుగాక, అనేకులకు దీవెనకరంగా మార్చునుగాక, ఆరోగ్యమును దేవుడు అనుగ్రహించునుగాక, ఇంకను అత్యధికంగా వారిని దీవించి అనేకులకు దీవెనకరంగా మారునుగాక. అంటే నీకే వందనాలు ప్రభా. నాయన ఈ గుంపులో అనేక మందిని చేర్చబడ్డానికి మీరే సహాయం చేయండి నాయన ప్రభా. చేర్చండి నాయన, నీకే వందనాలు ప్రభా. మేమందరము కలిసి నాయన ఈ కార్యక్రమంలో మీరు కుటుంబంలో నెరవేర్చబడునుగాక, నిత్య రాజ్యంలో ఉందురుగాక, వారి కుటుంబం ఉందురుగాక నాయన, వారి బిడ్డలు ఉందురుగాక. తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇప్పుడు వెళ్తుండగా మీరు తోడై ఉండండి నాయన, క్షేమంగా నడిపించండి నాయన ప్రభా. ఏ అపాయం లేకుండా మీరు నడిపించమని నీ చేతికే బిడ్డల